నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణకు అనుకూలంగా గురువారం దేశంలోని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును హర్షిస్తూ బన్సీలాల్పేట్ డివిజన్లో ఎమ్మార్పీఎస్, బీజేపీ నాయకులు సంబరాలు నిర్వహించారు. గొల్లకొమరయ్య కాలనీ ప్రెసిడెంట్, బీజేపీ నాయకులు కేఎం కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన సంబరాల సందర్భంగా బాణసంచా కాల్చి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా కేఎం కృష్ణ మాట్లాడుతూ గత 30 ఏండ్ల మాదిగల కల ఈ రోజు సాకారమైందని, ఇందుకు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ, సుప్రీంకోర్టు, బీజేపీకి కృతజ్ఞతలు చెబుతున్నామన్నారు. ఎస్సీ వర్గీకరణ సాధనలో 13 మంది దళిత సోదరులు ప్రాణాలు కోల్పోయారని చెబుతూ వారికి నివాళులర్పించారు. హైదరాబాద్ సిటీలో మొదటిసారిగా ఎమ్మార్పీఎస్ కార్యవర్గ సమావేశం గొల్లకొమరయ్య కాలనీలోనే జరిగిందన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏబీసీడీ వర్గీకరణ రిజర్వేషన్లు చట్టబద్ధంగా అమలు చేయాలని కోరారు. ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత వచ్చినప్పటికీ మాదిగ, మాలలు సోదరులుగా కలిసే ఉంటామని, ఎలాంటి విభేదాలు లేవని బీఆర్ఎస్ అధ్యక్షుడు ఎల్ వెంకటేశన్ రాజు అన్నారు.
అని చెప్పి శాసనసభలో కూడా ప్రకటించాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చినందుకు 6.1 మా 6 మంది జడ్జిలు, 7 మంది జడ్జిలైతే 6 మంది జడ్జిలు ఈ తీర్పుకు అనుకూలంగా ప్రకటించినంది దానికి హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. దీనికి న్యాయం చేకూర్చారని చెప్పి ఇదే సుదీర్ఘంగా పోరాటం ఇంకా ఆపదు. అయినా కూడా అన్ని సుదీర్ఘంగా కూడా అన్నింటికి వర్గాలకు కూడా న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటూ.
మరి ఎంతో సంతోషదాయకమైన సన్నివేశం. మరి ఈరోజు ఏబిసిడి వర్గీకరణ సుదీర్ఘ కాలంగా పోరాటం చేసి మరి ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు వలన అది సాధించుకున్నామని ప్రతి బస్సులో, ప్రతి వాడవాళ్ళలో ఎస్సీ, ఎస్టీ, మాదిగలు అందరూ కలిసి సంతోషంగా పండుగ నిర్వహిస్తున్నాము. మరి అలాగే సుప్రీంకోర్టు ఏదైతే జడ్జులు ఏదైతే ఈరోజు ప్రకటన చేసినందుకు వాళ్లకు ప్రత్యేకమైన సరస్సు వచ్చి అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. చాలా సంతోషదాయకమైన సన్నివేశం. ఇది కూడా ఒక పండుగ వాతావరణం లాగా ప్రతి బస్సులో కూడా జరపబడుతుంది. దానికి కేఎం కృష్ణ గారు ఇక్కడ గొల్లకొమరయ్య కాలనీలో నిర్వహించినందుకు మరి ఎస్సీలే కానీ మాలాలే కానీ అందరం కూడా ఎస్సీల మాదిగ కులస్తులే కానీ మాదిగ కులస్తులే కానీ అందరం అన్నదమ్ముల్లాగా వెలిగి మరి ఈ సుప్రీంకోర్టు తీర్పుని అందరం కూడా ఒక సంతోషదాయకమైన పండుగలాగా ఈరోజు వ్యవహరిస్తూ ప్రతి బస్సులో కూడా ఒక పండుగ వాతావరణం నెలకొంది. మరి ఈ సన్నివేశం నాకు ఇచ్చినందుకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వం కూడా మద్దతు తెలిపింది. దాని విషయానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా మద్దతు తెలిపింది.
అది కూడా చాలా సంతోషదాయకమైన సన్నివేశం. మరి కొత్తగా ప్రభుత్వం ఏర్పడినందుకు వాళ్ళు కూడా సంతోషంగా దానికి సహకరించినందుకు వాళ్ళకు కూడా మరి కొత్త ప్రభుత్వాన్ని కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
3 దశాబ్ద కాలంలో సుదీర్ఘమైన పోరాటంలో ఈరోజు మనం ABCD వర్గీకరణ సాధించుకున్నాం. మాన్య గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు అన్ని వర్గాలను ఏకం చేసి, అన్ని రాజకీయ పార్టీల మద్దతు కూడగట్టి, అన్ని మీడియా పాత్రికేయులు, అన్ని కుల సంఘాలు, మేధావుల ప్రోద్బలంతో ఈరోజు సుప్రీంకోర్టులో చారిత్రాత్మక తీర్పు రావడం జరిగింది. అలాగే కేవలం మాదిగలకే కాకుండా అన్ని వర్గాలకు మేలు జరిగే విధంగా ఈ తీర్పు ఏదైతే 6.1 జడ్జిలు ఇచ్చారో అన్ని వర్గాల మేలు జరగాలని రాష్ట్రాలకు అధికారం ఇవ్వడం ఇంకా శుభదాయకం. ఆ విధంగానే ఈరోజు అసెంబ్లీలో మన సీఎం గారు రేవంత్ రెడ్డి స్పెషల్గా దీనికి శుభాకాంక్షలు చెప్తూ మాదిగకు జరిగిన ఈ శుభ సందర్భంలో నేను కూడా నా వంతు పాత్రగా స్పెషల్ ఆర్డినెన్స్ తెచ్చి అతి తొందరలోనే తెలంగాణ రాష్ట్రంలో ABCD వర్గీకరణ చేస్తున్నారు. అదేవిధంగా పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన వంతు ఆనాడే మాదిగలకు 4% రిజర్వేషన్ ఇచ్చిన మొదటి వ్యక్తి అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆయన కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి ఏపీలో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా వర్గీకరణ అమలు చేయాలని కోరుకుంటూ ప్రత్యేకంగా అందరికీ అన్ని వర్గాలకు, కుల సంఘాలకు, మేధావులకు, రాజకీయ పార్టీలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.